జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు పార్టీల మధ్య హోరాహోరీ పోరుంటుందంటున్నారు. మీ ఉద్దేశంలో జనాలు ఎక్కువ ఎవరికి మొగ్గు చూపించే అవకాశం ఉందంటారు?
ఇప్పుడున్న పొజిషన్లో అయితే జనాలు BRS వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకోసం అంటే గత BRS ప్రభుత్వంలో ముస్లింలకి తోపా ఇచ్చిండు, రంజాన్ వస్తే తోపా ఇచ్చిండు, షాదీ ముబారక్ రకరకాల అభివృద్ధి చేసిండు కాబట్టి BRS వైపే మొగ్గు చూపే అవకాశం.
అనుకున్నట్టయితే గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. జనాలంతా కూడా నవీన్ యాదవ్ గారు యూత్ లీడరు, జనాల్లో తిరుగుతారు, ఆయన వచ్చే అవకాశం, ఆయన వస్తే కొద్దిగా ఇంకా బాగుంటుంది, ఇంకా ఈ డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా అభివృద్ధి చేసే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. దాన్ని ఏమంటారు?
డ్రైనేజ్ సిస్టమ్ కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన వచ్చింది. దాదాపుగా డిసెంబర్ వస్తే 2 సంవత్సరాల కాలం, 2 సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి జనాలలో ఆల్రెడీ రాష్ట్రం మొత్తం అస్తవ్యస్తంగా అయింది. వచ్చే సంక్షేమ పథకాలు అసలు నమ్మకమే పోయింది, ఆ ప్రభుత్వం మీద నమ్మకం పోయింది. KCR సార్ ఉన్నప్పుడే బాగుండే కదా మాకు, మేము అనవసరంగా కాంగ్రెస్ కోటేసినాం కదా అని బాధపడుతున్నారు జనాలు. కాబట్టి BRS
ఈ ఏరియాలో ముఖ్యమైన సమస్యలు అంటే ఏం చెప్తారు? ఆ సమస్యలు తీరాలంటే ఏంటి పరిష్కారాలు?
మా ఏరియాలో సమస్యలు అంటే మెయిన్గా అండర్ డ్రైనేజ్ సమస్య ఉంది. దాని మీద స్పెషల్గా ఫోకస్ చేసి అండర్ డ్రైనేజ్ బాగా చేస్తే ఈ రోడ్లు అన్నీ కూడా ఎప్పుడు డ్రై అనేది ఉండదు, మొత్తం తడితోనే ఉంటుంది. అదొక్కటి చేస్తే మాత్రం ఫుల్గా బాగుంటుంది.
యూత్ ఓటింగ్కి వస్తే యూత్ ఈ ఎలక్షన్లో ఓటింగ్ పోల్ పెరిగే అవకాశం ఉందంటారు?
100% యూత్ పోలింగ్ పెరుగుతుంది. ఎందుకంటే యూత్కి అర్థమైపోయింది. చదువుకున్న విద్యార్థులకు స్టైఫండ్ ఇస్తున్నాడు, ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఇప్పుడు గత ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లు జస్ట్ వీళ్ళు ఫామ్స్ ఇచ్చి మేమే ఇచ్చినామని జాబులు గొప్పగా చెప్పుకుంటున్నాం. వీళ్ళకి అర్థమైతే లేదు. అర్థమైంది కాబట్టి KCR పాలన BRS ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నాను.